అయోధ్య రామాలయంలో ధర్మధ్వజాన్ని అభిజిత్ ముహూర్తంలో ప్రధాని మోదీ ఎగురవేశారు. శ్రీరాముడు, సూర్యుడు, ఓం, కోవిదార్ చెట్టు చిహ్నాలుగా ఉన్న కాషాయ రంగు జెండా ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కోవిదార్ వృక్షం ప్రత్యేకత ఏంటి? అది కేవలం పురాణాల్లో చెప్పబడిందా అంటూ ప్రస్తుతం దేశ ప్రజలు నెట్టింట తెగ వెతికేస్తున్నారు. అయోధ్య ప్రజలు కోవిదార్ వృక్షాన్ని రాజచిహ్నంగా గౌరవించారని వాల్మీకి రామాయణం, హరివంశ పురాణాల ద్వారా తెలుస్తోంది. పారిజాత, మందర వృక్షాల మేలు కలయికతో ఈ వృక్షాన్ని కశ్యప ముని సృష్టించారని పురాణాల్లో ఉంది. అంటే ఆనాడే హైబ్రిడ్ వంగడాల సృష్టికి బీజం పడినట్లుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని తెలుసుకుని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఈ జెండాను అహ్మదాబాద్కు చెందిన కశ్యప్ మేవాడా అతని బృందం రూపొందించారు. రామమందిర శిఖరంపై అలంకరించిన ఈ జెండా, ఈ కాషాయ రంగు జెండాపై సూర్యబింబం, ఓం, కోవిదార్ వృక్షం ఎంబ్రాయిడరీ చేశారు. కాషాయం జ్వాల, కాంతి, త్యాగం, తపస్సును సూచిస్తుంది. కాషాయ జెండాపై ముద్రించిన సూర్యబింబం శ్రీరాముని సూర్య వంశానికి చిహ్నం. ఓంకారం చైతన్యాన్ని, శాశ్వత సత్యాన్ని సూచిస్తుంది. ఆలయ శిఖరం ఎత్తు 161 అడుగులైతే ఆపై 42 అడుగుల ఎత్తులో కాషాయ రంగు జెండాను ఎగరేశారు. ఐక్యత, సాంస్కృతిక పరంపర, రామరాజ్య ఆదర్శాలను ఈ జెండా ప్రతిబింబిస్తుంది. అయితే ధ్వజారోహణ జరిగిన అభిజిత్ లగ్నానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అభిజిత్ లగ్నంలో శ్రీరాముడు జన్మించినట్లు పురాణాల్లో ఉంది. ఆ విశిష్టమైన రోజున అదే అభిజిత్ లగ్న ముహూర్తంలో ధ్వజారోహణం జరిపించారు. నవంబర్ 25న వివాహ పంచమి కాగా అదే రోజున సీతారాముల కళ్యాణం కూడా జరగడం మరో విశేషం. 2020 ఆగస్టు 5న అయోధ్యలో రామమందిరం నిర్మాణానికి భూమి పూజ జరిగింది. 2024 జనవరి 22న బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. తిరిగి ఇప్పుడు అభిజిత్ ముహూర్తంలో రామాలయ శిఖరంపై ధ్వజారోహణంతో రామమందిర నిర్మాణం సంపూర్ణమైందని ప్రధాని మోదీ ప్రకటించారు.